ఏమండి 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 ఆగండి ఆగండి ఆగండి. ఇక్కడ ఏటో చిన్న పరుగులు ఉన్నాయి కదా అని వచ్చానండి. ఈలోగా ఈ చేప చూసారా, రా నన్ను కొనుక్కుని వెళ్ళు అని చెప్పి చాలా చిత్రం చేసిందండి. చాలా చిత్రం అంటే మామూలు చిత్రం ఏంటండి, అక్కడ పడుకోబెడితే అండి అది ప్రత్యేకించి నుంచుని అదిగోండి రండి రండి అని చెప్పి ఎలా కాకెత్తుందో చూడండి. మరి చూసాక అసలు ఆగుద్దేటండి బేరం. దాన్ని ఎంత అని బేరం ఆడేసానండి. బేరం ఆడేస్తానండి. వాళ్ళైతే ఒక రేటు చెప్పారండి. ఆ రేటుకి నాకు కొంచెం భయం వేసింది. అయినా సరే తెగించానండి. ఎందుకంటారా మరి ఏమైనా సరే దాన్ని పులి చెట్టుకి తినేయాలని చెప్పి కొంచెం ఆశ ఉంటుంది కదండి మనసులోనే. దానికోసం సర్లే పక్కన పోగా అన్నారండి. చిన్న పరుగులు ఉన్నాయండి. చిన్న పరుగులైనా సెన్సగరేసి వండొచ్చు అని చెప్పి అనుకున్నానండి. కానీ ఏంటంటే అండి, నా మనసు అంతా కూడా ఈ పెద్ద చేప మీద ఉందన్నమాట అండి. దానికోసం అని చెప్పి ఉన్న చేపలన్నీ చూశానండి. ఇవన్నీ కూడా ఓ మాత్రంగా ఉన్నాయి. కానీ ఇదైతే లైవ్ బతుకున్నదండి. బతుకున్నదని చెప్పి దాన్ని మళ్ళా చూశానండి. చూస్తే ఇంకా అలాగే కొట్టుకుంటుంది. ఎంత అండి అని చెప్తే దాని దగ్గర దగ్గరగా రెండు వందల యాభై ఇవ్వండి అన్నారండి. పక్కన కొరమేన్లు గట్రా ఇవన్నీ ఉన్నాయండి. తర్వాత చిన్నపువ్వు కూడా చూశానండి. చిన్న చేపలను కూడా అడిగేస్తుంటే వాళ్ళేమో దానికి ఎక్కువ రేటు చెప్పారండి. అయితే వద్దులే అని చెప్పి అది కూడా దూరం నుంచి మరీ చూసి దీన్ని అయితే ఏమైనా బేరం చేసి తీసుకెళ్ళిపోయి పులుసు పెట్టేద్దాం, చక్కగా మామిడికాయ ముక్క వేసుకుని పునాస మామిడికాయ ముక్క వేసుకుని నీట్గా ముక్కల కింద కోయించి చక్కగా చేయించేద్దామని చెప్పి ఫిక్స్ అయితే అయిపోయానండి. అయిపోయాక నేను ఊరుకుంటానంటే ఆ రెండు యాభై చెప్తే నేను అడిగానండి. నేను రెండు వందలు మించి ఇవ్వనని చెప్పి అన్నానండి. అయినా సరే వాళ్ళ అబ్బాయి కుదరదు చేసినందుకు గట్టా అవన్నీ కావాలంటే ఈ లోగానండి ఈ జల్లలు అంటే అండి బాగా పెద్దగా ఉన్నాయి జల్లలు. ఆ జల్లలు కూడా చూశానండి. సరేలే జల్లలు చూద్దాం, జల్ల అయితే ముళ్ళు ఉండదు కదా ఎక్కువ అని చెప్పి అనుకున్నానండి. కానీ ఏంటంటే అండి సరేలే కొద్దిగా మరి చూద్దాంలే అని చెప్పి చూస్తున్నానండి. అప్పుడే తెచ్చారు చేపలు అయ్యి, ఆ జల్లలు అయ్యి చేశారండి. ఒక్కోటి ఒక్కోటి వేసారు. కానీ ఎక్కువ పెద్దదే ఒక్కోటి కేజీన్నర అలా ఉంటాయండి. ఉంటే సరేలే అడుగుదాంలే అని అనుకునే లోపల ఇవి అయితే ఆర్డర్ అయిపోయినాయి అన్నారండి. ఆర్డర్ అయిపోతే అయిపోయినాయిలేండి. అయితే మామూలుగా ఎంత పడుతుంది ఏంటండి అని అడిగామండి. అడిగితే అయినా ఈ ఆర్డర్ అయిపోయినాయి కదండి అని చెప్పి అన్నారండి. అందుకే పక్కన ఉన్న ఆయనేనండి చెప్తున్నాడు చూసారా, ఆయనే బేరం ఆడుకుని దాన్ని కట్ చేయించుకుంటాకే చూసారండి. సర్లే అయితే అది అట్లా గొడవ మనకి ఎందుకని చెప్పండి ఇది తీసుకొచ్చేసానండి కొనుక్కుని.